ఒకసారి అందరూ అన్న ఒకసారి
అవునవును,
తగులుతుంది
తెగ చెప్పేసామండి కబుర్లు.
లేదు, మీరు అక్కడ బాగున్నా మనుషులు పైన వర్క్ జరుగుతుంది సార్, సెకండ్ ఫ్లోర్. అక్కడ అక్కడ పోతే నాకు రింగులు పెడతారు.
మిగతా వాళ్ళు ఎవరిని వెళ్ళాలి, మిగతా వాళ్ళు ఆగిపోవాలి.
ఒకసారి మీ కుర్చీ కూడా అలా
ఇది ఎలా తినేసి అయిపోతుంది
సార్ సార్ అందరూ ఎలాగన్నా రాజన్న
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
మీరు ఎలా వచ్చారు?
సార్ సార్ మీరు కూడా వెళ్ళిపోండి సార్.
మీరు మీరు కొంచెం
కొంచెం
వెళ్ళారు.
కొంచెం.
కేసు పెడితే కేసు ద్వారా మా ఆయన గారు కేసు కేసులు జరిగింది కేసులు జరిగింది తీసుకెళ్ళారు. ఎన్బిఎన్ ఆయనండి సెటిల్మెంట్కి రండి, సెటిల్మెంట్కి రండి, సెటిల్మెంట్కి రండి అని పిలిచారండి ఎన్బి గారు. నాలుగు సార్లు మా ఆయన టార్చర్, మా బావగారికి ఏమో గుర్తు వెళ్ళిపోయాను టార్చర్, కుటుంబాన్ని టార్చర్ పెట్టేస్తుంది మాకు రావాలంటే రావాలంటే మా ఆయన గారు కాదు రాలేనండి.
మేడం గారు, మేడం
మా బావగారు వచ్చాము, మా ఆయన గారు మా బావగారి దగ్గరికి వెళ్ళి మా బావగారు
ఒకసారి అరుమ మేడం గారు, మేడం గారు
మా బావగారు మా ఆయన గారు ముందు కూర్చున్నారండి.
సతీష్ సతీష్ గారు
ఒకసారి ఒకసారి
ఎన్బి గారు కూర్చున్నారు. మేము పది అడుగుల దూరంలో ఉన్నామండి.
రావడం గారు
పది అడుగుల దూరంలో ఉన్నామండి. మేము లేడీస్ వెళ్ళకూడదంటే లంచులు రాకూడదు అంటున్నారండి ఎన్బి గారు. చాలా బాధ కలిగింది. సరే గొడవ సైలెంట్ పెట్టుకున్నాను
ఒకసారి ఉండండి.
ఎందుకని పిలిచారు సార్ అంటే ఇలాగే సెటిల్మెంట్ గానే కదా వచ్చారు అన్నారు.
ఫస్ట్ మీరు
చెప్పండి సార్ అంటే ఐదు లక్షలు కావాలి మినిమం అన్నారు ఎన్ఈ గారు.
చెప్పే మాటలు ఏంటి నాయుడు అనుకుంటున్నాను.
అంటే ఐదు లక్షలు మేము ఇచ్చుకోలేమండి, మరి మేము పిల్లలు పోనీ మినిమం రెండు లక్షలన్నీ ఇవ్వాలన్నారండి ఎన్ఈ గారు. అంతా కూడా ఇచ్చుకోలేమండి.
అది మెయిన్ ముద్దాయి.
ఒక యాభై వేలు ఇచ్చుకోవాలి, ఒక యాభై వేలు ఇచ్చుకోగలమండి, అంతకు మించి మేము ఇచ్చుకోలేము, మేము అంత అంత పడితే మనిషి చచ్చిపోవడం తప్పితే ప్రాణం విలువ అయితే మనం కొనలేమండి అని మా ఆయన గారు మాట్లాడారు. మాదిగ లంచులారా, మాదిగ ఎదవల్లారా అలాగే ఇలాగని తిట్టారండి. బాధ కలిగింది. సరిగా మాట్లాడండి అంటే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే రెండు ఇరవై నాలుగు గంటలు దాటకుండా ఏరుబాబు చంపేస్తామన్నారండి మా బావగారు. అదేంటి ఇంత నష్టంగా మాట్లాడుతున్నారు, చంపేయడం ఏంటి, చంపేయడం ఏంటి సారు, కళ్ళు మూసే తెరిసేలాగా మిస్టేక్ లో మనిషి చచ్చిపోయాడు, యాక్సిడెంట్ అయింది, మాకు ఈరోజు మేము కాదు, చచ్చిపోయినా చచ్చిపోయినా ఉన్నా కూడా చంపేస్తాను అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ సారు అని అడిగానండి. ఏ లంచ్తో మాట్లాడిన అన్నారు కదా, బయటికి పోండి బయటికి పోండి అన్నారు. చిన్న డిస్కషన్ అయ్యింది. అయిన తర్వాత ఏం చేసామని కేసు పెట్టుకున్నాం. కేసు పెట్టుకుని ఇలాగ మా బావగారికి మా అక్కకి మాకు అనుమానం ఉందండి, పలానా ఎన్బి గారి గురించి అని కేసు పెట్టుకుని వస్తున్నామని కోటకు పదో తొమ్మిదిన్నర అవుతుందండి.
పెట్టుకున్నా.
బయలుదేరి మళ్ళీ మా అక్క ఇంటికి వెళ్దాం అనుకున్నాను. షాప్ స్టేషన్ కాడ పది మంది పన్నెండు మంది ఉంటారండి కుర్రోళ్ళు. రాడ్లతోటి మాస్కులు కాదండి, కర్చీఫ్ మొత్తం ఫేస్ ఇదంతా కట్ అయిపోయేలాగా మాస్కులు కట్టేసుకుని రాడ్లు ఇలాగ పెట్టుకుని ఉన్నారండి. ఇలా టర్నింగ్ తిరిగింది అంటే అండి కరెంట్ ఆఫీస్ ఇలా తిరగగానే మా బావగారు తల మీద రాడ్ ఇచ్చి కొట్టేశారండి. నన్నేమో కాళ్ళు మీద చాలా గట్టిగా కొట్టేశారు, మరేమో చచ్చిపోయాడు.
ఇవన్నీ ఇంకా చాలా దారుణంగా ఉందమ్మా అని నాకు అది నిన్నటి వరకు ఇక్కడే ఉన్నారమ్మ. రాత్రి రాత్రి మీద బెయిల్ ఇచ్చేస్తారంట అన్నట్టు తెలుస్తుంది.
మళ్ళీ మమ్మల్ని చంపేస్తారని చెప్తున్నాను మాకు అతి సేవ ఉంది. ఆ ఊళ్ళో నిలకట్టున్నాను
అసలు న్యాయం లేదండి ఇంకా.
మళ్ళీ కొట్టేస్తారంటున్నారు.
ఇదంతా చాలా దారుణంగా కొట్టేశారమ్మా, అంతా బ్లాక్
రాత్రి తొమ్మిది గంటలకి అరెస్ట్ చేశారు సార్. ఇమీడియట్ గా రాత్రి తొమ్మిదిన్నర తొమ్మిదింటికి ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చారు నాకు. మళ్ళీ ఇరవై నాలుగు గంటలు బెయిల్ ఇచ్చేసారు నాకు.
ఇరవై లారీలో పంపేశారండి, లారీలో పంపేశారు సార్.
కనీసం పోలీసు వాళ్ళు కూడా అడిగితే సమాచారం లేదు, సమాచారం ఇవ్వట్లేదు అమ్మా.
రిమాండ్ ఇవ్వలేదు.
డిశ్చార్జ్ అయిపోమని అండి నిన్న నుంచి.
మీరు వస్తున్నారని మేడం.
మీరు వస్తున్నారే పొద్దున్నే తీసుకొని వెళ్ళిపోమన్నారు. ఇవన్నీ ఎందుకమ్మా నీకు ఇప్పుడు అప్పుడే తక్కువ ఏ పదిహేను రోజులన్నా పడుతుంది, ఇన్ఫెక్షన్ అయిపోతే ఇక్కడ ఉంటే. వెళ్ళిన పని తిన్నట్టుంటే కళ్ళు మనుషులు ఏం చేస్తే కేసు పెట్టారు. కేసు పెడితే కేసు ద్వారాగా మా ఆయన గారు కేసు కేసులు దగ్గర తీసుకొచ్చారు. వెళ్ళిన పని తిన్నట్టుంటే కళ్ళు మనుషులు ఏం చేస్తే కేసు పెట్టారు. కేసు పెడితే కేసు ద్వారాగా మా ఆయన గారు కేసు కేసులు దగ్గర తీసుకొచ్చారు.
ఇవాళ అనపర్తి నియోజకవర్గం అరాచకాలకి నిలయంగా మారింది. గడిచినటువంటి ఏడాది కాలంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి కూడా నిత్యం ఏదో రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమం, లేకపోతే దాడులు, దౌర్జన్యాలు, హింసాత్మకమైనటువంటి ఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇల్లులు కూల్చేస్తారు, ఆస్తి నష్టాలు కలిగిస్తారు, భౌతికంగా దాడులు చేసేటటువంటి కార్యక్రమం. ఇవాళ ప్రత్యేకించి ఎస్సీస్ మీద మరీ ముఖ్యంగా మహిళల మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి దాడులు చాలా విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుగురించే ఈవేళ అనపర్తి నియోజకవర్గంలో కూడా ఏదో ప్రైవేట్ సెటిల్మెంట్లు చేసేటట్టుగా, ఏదో ఒక అనుకోకుండా రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే, అంటే సహజంగా ఎవరైనా కూడా యాక్సిడెంట్ అనేటువంటి పదం ఏంటి, అనుకోకుండా జరిగినటువంటి దాన్నే యాక్సిడెంట్ అని అంటారు. అటువంటిది ఒక యాక్సిడెంట్ జరిగితే దాన్ని ప్రైవేట్గా సెటిల్ చేస్తాం రండి అని చెప్పి వాళ్ళని బెదిరించి భయపెట్టి వాళ్ళ తాహతకు మించి మీరు ఎంత ఇవ్వాలి అంత ఇవ్వాలని చెప్పి డబ్బులు డిమాండ్ చేస్తే మేము అంత ఇచ్చుకోలేము అని చెప్పి ప్రాధేయపడితే వాళ్ళని కులం పేరు పెట్టి దూషించడమే కాకుండా వాళ్ళని భౌతికంగా దాడి చేసి రోడ్డు మీద కాసి ఒక మోటోతో, ఒక ఇంటెన్షన్తో వాళ్ళని కొట్టాలి చంపాలి అనేటువంటి ఆలోచనకు వచ్చి ఈవేళ బుజ్జి గారు అలాగే వీరబాబు వీళ్ళిద్దరి మీద కూడా రోడ్డు కాసి కొడితే కనీసం ఇక్కడ న్యాయం జరిగేటటువంటి పరిస్థితి లేదు. ఒక పక్కన హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటుంటే ఇమీడియట్గా వాళ్ళని డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించేయండి అని చెప్పి వైద్యుల మీద సిబ్బంది మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేయడం. మరో పక్కన ఎస్సీస్కి జరిగినటువంటి అన్యాయంగా ఎస్సీ అట్రాసిటీ కాకుండా అక్కడ ఒక మోటోతో జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మర్డర్ సంబంధించినటువంటి సెక్షన్లు కూడా అప్లికబుల్ అవుతాయి. అవేవి పెట్టకుండా ఏదో కేసు పెట్టాంలే అన్నట్టుగా నామమాత్రానికి పెట్టి రాత్రి రాత్రి ఒక స్టేషన్ బెయిల్ ఇచ్చేసి పంపించేయడం అనేటువంటిది, అంటే లా అండ్ ఆర్డర్ ఎక్కడికి వెళ్ళిపోతుంది అసలు రాష్ట్రంలో? మనం ఏదైనా ప్రజాస్వామ్యంలోనే బతుకుతున్నామా లేకపోతే ఏదైనా ఒక ఆటవిక పాలనలో బతుకుతున్నామా? వీళ్ళు ఇష్టానుసారంగా ఒక నియంత మాదిరిగా వాళ్ళే ప్రైవేట్ అంటే కోర్టులు లేవా లేకపోతే చట్టాలు లేవా, వాటిని ఏం అనుసరించరా? మీరే పిలిచి మీరే సెటిల్మెంట్లు చేయాలని అనుకోవడం, నా మాట వినకపోతే ఏదైనా చేయడానికి తెగించడం. వీటన్నిటికి కూడా కారణం ఏంటంటే పైన నాయకుడు, ఇది యథారాజా తథా ప్రజ అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు వాళ్ళ తాలూకా మైండ్ సెట్ ఎక్కడైనా ఏదైనా చేయండి మిమ్మల్ని కాయడానికి మేము ఉన్నాం అనేటువంటి ధైర్యాన్ని ఏదైతే వాళ్ళు ఇస్తా ఉన్నారో, ఇవాళ ఈ రామకృష్ణారెడ్డి లాంటి శాసనసభ్యులు కూడా మనం ప్రజల చేత ఎన్నుకోబడ్డాం, చట్టాలు చట్టాన్ని అనుసరించే ప్రజలు మనల్ని ఎన్నుకోబడ్డారు, మనం ఎన్నుకున్నాం, అటువంటిది మనం చట్టాన్ని గౌరవించాలి అనేటువంటి కనీసం జ్ఞానం కూడా లేదు. ఇవాళ మనం ఏదనుకుంటే అదే చేయొచ్చు, ఏది చేస్తే ఎవరు మనల్ని ఆపేది అడ్డెవరు అనేటువంటి ధోరణిలో ఇవాళ నడుస్తూ ఉన్నారు. కానీ ఇది ఏటెళ్ళ కాలం సాగదు. ఖచ్చితంగా మీరు చేసేటటువంటి ప్రతీదీ కూడా రికార్డ్ అవుతుంది, ప్రజలు దీనికి తగినటువంటి సమాధానం చెప్తారు. ఇదేదో మీరు ప్రారంభించినటువంటి సంస్కృతి సాంప్రదాయమే రేపు మీ నెత్తిని చుట్టుకోకపోతే అడగండి అని చెప్పి ఈ సందర్భంగా ఖచ్చితంగా మీకు హితవు పలుకుతున్నాం.
ఈ అనపర్తి నియోజకవర్గానికి మేమందరం రావడం ఇది అప్పుడే రెండోసారి. అంటే ఇక్కడ ఏ విధంగా మరి ఏకపక్షంగా ఒక నియంతలాగా మరి ప్రజల మీద ఎలాంటి మరి దౌర్జన్యాలు, దాడులు జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. ఈ రోజున అంటే కూటమి ప్రభుత్వంలో మరి గతంలో కూడా ఈ తెలుగుదేశం వాళ్ళు అధికారంలోకి వచ్చారు, కానీ ఈ రోజున చేస్తున్నట్టు ఇంత దారుణమైన దాడులు, అరాచకాలు, మరి ప్రజలని హింసించడం, మా వైసీపీ నాయకులు కార్యకర్తలు అంటే వారి మీద ఇంకా మరింత దౌర్జన్యాలు చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, లేనిపోని దొంగ కేసులు పెట్టి వాళ్ళని పోలీస్ స్టేషన్ చుట్టూరు తిప్పడం, జైలుకి పంపడం, ఇవన్నీ చూస్తున్నాం. అయితే ఈ రోజున ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మా పశ్చిమ గోదావరి జిల్లా అంటే మా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అనపర్తి నియోజకవర్గంలో ఈ రోజున మరి మహిళల మీద దాడులు, అంటే వారు ఒక యాక్సిడెంట్కి సంబంధించిన సెటిల్మెంట్కి పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టడమే కాకుండా, నోటికి వచ్చినట్టు వాళ్ళు దుర్భాషలు మాట్లాడటమే కాకుండా, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఇంత ఇవ్వాలి, ఇంత సెటిల్ చేసుకోవాలని వాళ్ళని ఇబ్బంది పెట్టడమే కాకుండా, ఈ రోజున ఒక ప్లాన్ ప్రకారమే వాళ్ళని దారి కాసి అక్కడ మరి వారిని వీరబాబు గారిని తల పగలగొట్టడం, అలానే బుజ్జి అన్న ఆవిడని దారుణాతి దారుణంగా అనమాట రాడ్లతో కొట్టడం వల్ల ఇంటర్నల్ బ్లీడ్ అయిపోయి ఆవిడ చాలా ఇబ్బంది పడే పరిస్థితి, హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. వారిని మేము పరామర్శించడానికి వస్తున్నామని తెలుసుకుని ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు ఇక్కడున్న సిబ్బంది మీద, వైద్యుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళని ఇంటికి పంపించేయండి అంటే ఎందుకు అంత భయపడుతున్నారు ఈ రోజున వాళ్ళు? వాళ్ళు చేసే వాళ్ళు చేస్తున్నది వాళ్ళకి తప్పని వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళకి ఈ రోజున అధికారం ఉందని చెప్పి సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఈ రోజున పోలీసుల్ని కూడా వాళ్ళకి చెప్పు చేతల్లో పెట్టుకోవడం, వాళ్ళు చెప్పింది చేయమని చెప్పడం, ఈ విధంగా ఇంత దుర్మార్గంగా ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన గతంలో ఎప్పుడూ చూడలేదు. ఈ రోజున వీళ్ళంతా కూడా అంటే చిన్నవాళ్ళని కూడా చూడకుండా, ముఖ్యంగా దళితులని కూడా చూడకుండా, మహిళలని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించడం, మాట్లాడడం, వాళ్ళ మీద దాడి చేయడం, అంటే దారి కాసి కొట్టారు అంటే ఏంటి, వాళ్ళు మర్డర్ చేయాలనే కదా, అటెంప్ట్ మర్డర్ కింద సెక్షన్ పెట్టాలి, కానీ అది పెట్టలేదు. అంటే ఏంటి, ఈ రోజున ఇక్కడున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, ఇక్కడున్న ఎమ్మెల్యే వాళ్ళకి కొమ్ము గాయడం వల్ల వాళ్ళ అధికారాన్ని అండదండల్ని చూసుకుని వాళ్ళు ఇంకా విచ్చలవిడిగా వీరి మీద మరి దౌర్జన్యాలు చేస్తూ దాడులు చేస్తూ ఇబ్బంది పెట్టిన సంఘటన ఈ రోజున అనపర్తి నియోజకవర్గంలో చూడడం జరిగింది. నిజంగా ఈ రోజున మరి ఒక దళిత హోంమంత్రిగా ఉన్న అనితమ్మ గారు మరి ఎక్కడ కూడా మహిళలకి అన్యాయం జరిగినా, మహిళల మీద దాడులు జరుగుతున్నా, అత్యాచారాలు జరుగుతున్నా మరి ఇంకా స్పందించకపోవడం అనేది బాధాకరం. ఈ రోజున ఆవిడ మరి ఇక్కడ ఉన్న ఒక దళిత మహిళని ఇంత దారుణాతి దారుణంగా కొట్టి నాలుగు రోజులైనా కూడా ఇంతవరకు కూడా మరి స్పందించకపోవడం కానీ, రావ వచ్చి చూడడం కానీ, లేదా ఆమె తరపున న్యాయం జరుగుతుందని ప్రభుత్వం తరపున వారికి భరోసా ఇవ్వడం కానీ ఇంతవరకు జరగలేదు.
అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్ ఎలా ఉందన్నది ప్రజలకు అర్థమవుతుంది. ఈ రోజున ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సర కాలం అయింది. వారు చేస్తున్న అరాచకాలు అన్నీ కూడా, వాళ్ళు చేస్తున్న మోసాలు, దాడులు అన్నీ కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఖచ్చితంగా వీరికి బుద్ధి చెప్పే సమయం దగ్గర పడింది. ఖచ్చితంగా వారందరూ కూడా మరి గతంలో జగనన్న మరి వీరందరి పక్షాన ఏ విధంగా నిలబడ్డారు, వీరికి ఏం న్యాయం చేశారన్నది ప్రజలు ఆలోచించుకుంటున్నారు. ఖచ్చితంగా మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం అనేది ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా వైఫల్యం చెందుతు చెందింది అన్నది కూడా ప్రజలకు అర్థమైందండి. ఈ రోజున ఎవరూ కూడా భయపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ కుటుంబానికి న్యాయం జరుగుతుంది. మేమందరం కూడా ఎస్పీ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్తాము, మాట్లాడతాము. ఈ కుటుంబానికి న్యాయం జరిగేలా మేమందరం కూడా వీరికి అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో వరుసగా దాడులు సంవత్సర కాలంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా కొరవడిపోయాయి. దానికి మొదటి వరుసలో నిలిచిన నియోజకవర్గం ఏంటంటే అనపర్తి. శాంతి భద్రతల మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నమ్మకం సడలిపోయేటువంటి ప్రమాద పంచుల్లో ఇక్కడ ప్రజలు ఉన్నారు. కారణం ఏమిటంటే ఇక్కడ ఎవరైతే గెలిచినటువంటి శాసనసభ్యులు ఉన్నారో వారు అసాంఘికమైన లేకపోతే చట్ట విరుద్ధమైన పనులకి ఏ విధంగా ప్రోత్సాహం అందిస్తున్నారంటే ఇది ఒక ఉదాహరణ. సెటిల్మెంట్ చేయడం అనేది చట్టవిరుద్ధం. అటువంటి సెటిల్మెంట్ చేసినటువంటి వ్యక్తులు ఆ సెటిల్మెంట్కి ఒప్పుకోనటువంటి వారిపైన దాడులు చేయటం అనేది ఇది సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఇద్దరు దళిత వర్గానికి సంబంధించినటువంటి వారు, వారు మళ్ళీ మహిళ బుజ్జి గారు కానీ వీరబాబు గారు కానీ, ఆయనకేమో తల పగిలింది, బుజ్జి గారిని అయితే విచక్షణారహితంగా, అంటే ఆ ఫొటోస్ కూడా చూపించడానికి బాధగా ఉంది. నేను మీ ద్వారా అడుగుతున్నాను, పత్రికల్లో పెద్ద పెద్ద ప్రకటనలు వస్తాయి, ఆడవాళ్ళ జోలికి వెళ్తే వాళ్ళకి ఆఖరి రోజు అంటాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆడవాళ్ళ పక్క చూస్తే వాళ్ళకి అదే చివరి రోజు అంటారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి, రెండు హోంమంత్రి. ఇది ఎంత అబద్ధమో ఇక్కడ అర్థం అవుతుంది. ఎంచేత పత్రిక తిరగవేస్తే రోజు ఎక్కడో చోట అత్యాచారాలు, అఘాయిత్యాలు.
దాడులు, మహిళా లోకం మీద వీళ్ళకి గౌరవం ఉన్నట్టు పత్రికల్లో ప్రకటనలు. మహిళల పట్ల తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ చాలా గౌరవం ఉన్నట్లు వారు ప్రకటనలు చేస్తారు. మరి ఇక్కడ ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయింది. ఇక్కడ శాసనసభ్యులు జనతా భారతీయ జనతా పార్టీ వాళ్ళ గెలిచినటువంటి వ్యక్తి, అంతేకాకుండా ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ జరిగితే జిల్లా అధికారులందరూ వచ్చి ఫస్ట్ వాళ్ళు విజిట్ చేయాలి, ఆ కుటుంబానికి బాసటగా నిలవాలి, ఆ కుటుంబానికి భరోసా ఇవ్వాలి. ఇది మన చట్టం. ఈ చట్టాన్ని ఎక్కడ పాటించినట్టుగా ఇక్కడ కనపట్ల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తున్నారని అంటే వాళ్ళు ఏ విధంగా ఈ ఆసుపత్రిని డిశ్చార్జ్ చేయాలనేటువంటి ఒక ఆలోచన. మాజీ హోంమంత్రి గారు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అలాగే యువజన విభాగానికి సంబంధించినటువంటి జక్కంపూడి రాజా గారు, సూర్యనారాయణ రెడ్డి గారు, నేను ఇక్కడ ఈ నియోజకవర్గంలో గతంలో చూసాం, ఎస్సీ బీసీలు అంటే పాపం ఇక్కడ నాయకులకి పడదు. దోమాళ్ళలో ఇల్లు కూలగొట్టిన సంఘటన చూసాం. తర్వాత మొన్న ఇక్కడ పెట్రోల్ బంక్లో ఓ మహిళల్ని మహిళని ఏ విధంగా వారు దాడి చేశారు సంఘటన చూసాం. ఇంకా ఎన్ని చూసినా కూడా చట్టం వీరికి చుట్టం అన్నట్టుగా వారి ప్రవర్తన ఉంది. న్యాయం అనేది కొంత ఆలస్యం వచ్చేది తప్ప ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అనేటువంటి నమ్మకం అందరికీ ఉంది. నేను ఈ సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావుల్ని కానీ, విద్యావంతుల్ని కానీ, ఈ ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్నటువంటి పెద్దల్ని కానీ అడుగుతున్నాను. రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా పాలించాల్సినటువంటి ఈ పరిపాలకులు, అయితే ఈ కూటమి నాయకులు ప్రజాస్వామ్య విరుద్ధంగా చట్టాలని గౌరవించకుండా, చట్టాలు అధికారం వాళ్ళకి కేవలం చుట్టాలుగా, చట్టాలను చుట్టాలుగా చేసుకుని అధికారం ఉంటే ఏ దాడులు చేసినా తప్పించుకోవచ్చు అనేటువంటి ఒక విశ్వాసమా, నమ్మకమా? దానికి తోడుగా మాకు పత్రికలు ఉన్నాయి, ప్రచారం చేసుకుంటాం, జరిగేది వాస్తవాల్ని ప్రజలకు తెలియకుండా జరగని దాన్ని జరిగినట్టు చూపించేటువంటి ఒక ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాను. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను, హోంమంత్రి గారిని అడుగుతున్నాను, ఒక దళిత మహిళ ఆ దెబ్బలు చూపించడానికి చూడటానికే భయపడేటువంటి పరిస్థితులు ఉంటే వారిని ప్రభుత్వ పరంగా బాధ్యత తీసుకుని పరామర్శ చేయాల్సినటువంటి నాయకులు ఎవరు రాలేదు కదా, అధికారులు రాలేదు కదా. కేవలం ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిని రక్షించేటువంటి ప్రయత్నమే ఈ అధికార యంత్రాంగం అంతా చేస్తుందంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించిపోయాయి. ప్రజలకి ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఒకరోజు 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 తగ్గుతా పోతా ఉంది. ఇది నియంత పాలన కాదు, రాచరికం కాదు, ప్రజాస్వామ్యం.
ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏదైతే మీకు మ్యాండేట్ ఇచ్చారో, ప్రజలు ఏదైతే మీకు గౌరవం ఇచ్చారో, ప్రజల పట్ల బాధ్యత, అలాగే ప్రజల పట్ల జవాబుదారీగా ఈ ప్రభుత్వం పనిచేయాలి. ఈ రెండు కొరవడ్డాయి. ఇది ఒక ఉదాహరణగా కేవలం ఈ నియోజకవర్గంలో ఒక పాశవికమైన లేకపోతే దుర్మార్గమైన అధికారం వచ్చిన తర్వాత ప్రజల్ని ఎంత హింసించినా కూడా ఏమీ చేయలేరు, చట్టాల్లో చట్టం మనల్ని ఏమీ చేయదు, చట్టం మనకి చుట్టంగా మారింది అనేటువంటి భావన ఏదైతే ఉందో ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. ప్రజాస్వామ్యం ప్రమాదంలోకి వెళ్ళేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో దాపురించాయి. ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో మేమందరం కలిసి ఆ కుటుంబానికి అండగా ఉంటాం. ఎస్పీ గారికి పూర్తిగా ఈ విషయాల్ని వివరిస్తాం. ఏదైతే రాజకీయ ఒత్తిడుండి ఏదైనా కార్యక్రమం చేయకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. ఖచ్చితంగా నిందితులకు శిక్ష పడేటట్టుగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ కుటుంబానికి అండగా నిలిచి పోరాడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోనే దాడులు ఎక్కువైన మనం చూసాం. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అయితే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అటవికమైన దాడులు, మామూలు దాడులు కాదు. తండ్రి కొడుకులు కూడా కలిసి మరి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని హింసిస్తూ ఏ రకంగా దాడులు చేసామన్నా చూసాం. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా మిగతా ప్రజలపైన కూడా వాళ్ళ దాడులు ఎక్కువైనాయి. మొన్న చూసాం, దోమాడ గ్రామంలో బీసీ ఎస్సీలకు సంబంధించి వాళ్ళ ఇల్లు కూల్చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళపైన దాడులు చేయడం జరిగింది. తర్వాత మొన్ననే అనపర్తిలో ఒక పెట్రోల్ బంక్లో నలుగురు మహిళల పైన కూడా, ఎస్సీ మహిళలు వాళ్ళపైన కూడా దాడులు చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజున ఇక్కడ చూసాం, మరి దుప్పలపూడి గ్రామంలో ఏ రకంగా దాడులు చేశారా, ఆవిడ్ని బుజ్జమ్మని ఏ రకంగా మరి గాయపరిచారా అన్నది చూసాం. ఇవన్నీ ఒకే దాడులు జరిగిన మర్నాడు పొద్దున ఎవరైతే బుజ్జమ్మ గారి భర్త ఉన్నారో ఆయన ఎమ్మెల్యే ఇంటికి వెళ్తే ఎవరైతే దాడి చేసిన వాళ్ళు ఉన్నారో ఎన్వి కానీ అతని మిత్రులు కానీ వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే ఇంటి దగ్గర ప్రత్యక్షమయ్యారు. ఇతను వెంటనే వీడియో తీస్తే ఎమ్మెల్యే వెంటనే తన అనుచరులతోటి ఈయన దగ్గర ఉన్నటువంటి మొబైల్ తీసుకుని అన్నీ కూడా డిలీట్ చేసేసి సాయంకాలం ఎనిమిది గంటలకి ఈయనకి ఇచ్చాడంటే, అంటే ఒక ముద్దాయిల్ని ఎమ్మెల్యే మరి కాపాడమే కాకుండా ఈ రకంగా సెల్ ఫోన్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కూడా మరి డిలీట్ చేసాడంటే ఎమ్మెల్యే పాత్ర కూడా ఇందులో ఉంది. వెనకుండి అతను ప్రోత్సహించాడు, అతను అన్న చూసే వీళ్ళందరూ చేశారు. కాబట్టి ఇందులో ఏమన్నా ఉంటే ముందుగా ఏ వన్ ముద్దాయి స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఉండాలి.
ఎందుకంటే అతను అండ చూసే వెళ్ళారు, మరి అతని ఇంటికి వెళ్ళారు. ఇందులో ఫోన్లో ఒకవేళ డిలీట్ చేసినా కూడా ఈ రోజున పోలీసు వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నా, ఆ రోజు పొద్దున అక్కడికి వెళ్ళారా లేదా అన్నది అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇంటి దగ్గర నుండి సీసీ ఫుటేజ్ని మీరు వెరిఫై చేయండి, తెలుస్తుంది వెళ్ళొచ్చారా లేదా అన్నది. సీసీ ఫుటేజ్ చూస్తే ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే ఇంటి దగ్గర ఉన్నారు. అంటే ఎమ్మెల్యే ఒక నిందితుల్ని ఈ రకంగా దాయడమా? ఎస్సీ మహిళల పైన చేసిన దాడుల్ని చేసిన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దాయడం, అంతేకాకుండా ఈ రోజుకి కూడా వాళ్ళని పరామర్శించడానికి కూడా రాలేదంటే ఎమ్మెల్యే కనీస మానవత్వం లేని వ్యక్తిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ దూరంగా లేరే, పక్క బారి దూరం ఇక్కడ అనపర్తి. ఇవన్నీ కూడా మీడియాలోని అన్నింటిలోనూ కోడైకి వస్తున్నారు, ఇవన్నీ కూడా ఇలా జరిగింది ఇక్కడ అని, అన్యాయం ఎలా జరిగిందని కనీసం ఈ రోజుకి కూడా పరామర్శించడానికి రాకపోగా వాళ్ళని డిశ్చార్జ్ చేసేయమని, హాస్పిటల్ నుంచి పంపించేయమని ఈ రోజున నాయకులు ఎవరైతే మరి ఇక్కడికి వచ్చారో పెద్దలు, మరి మాజీ హోంమంత్రి అనిత గారు కానీ, లేదా వనిత గారు కానీ, తానేటి వనిత గారు కానీ, అదేవిధంగా మరి మాజీ మంత్రి వేణు గారు కానీ, అదేవిధంగా మరి రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులైనటువంటి వైఎస్ఆర్సీపీ యువజన విభాగ అధ్యక్షులైనటువంటి రాజా గారు కానీ, వీరందరూ కూడా మరి ఇక్కడికి వస్తున్నారని తెలిసి భయపడి వాళ్ళందరినీ కూడా డిశ్చార్జ్ చేయించమని ఎమ్మెల్యే ఒత్తిడి చేయడం కూడా ఏ రకంగా సమంజసం అన్నది ఆలోచించండి. ఇవన్నీ ఆలోచిస్తుంటే కేవలం ఎమ్మెల్యే ప్రోత్సాహంతో ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఏవన్ ముద్దాయి రామకృష్ణారెడ్డి గానే ఉండాలని ఈ సందర్భంగా పోలీసులు ముందు అతను బుక్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా వీళ్ళందరూ వస్తున్నారని తెలిసి నిన్న తూతూ మంత్రంగా చిన్న చిన్న సెక్షన్లు వేసి వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేయడం కూడా ఏ రకంగా న్యాయమా అన్నది ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను.